మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రతిసారి అవకాశం దొరికినప్పుడల్లా భావనారాయణ స్వామి గారి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని మంచి పనులు కోరుతూ ఉంటాను. ఈరోజు నా పుట్టినరోజు. ఉదయాన్నే వచ్చి స్వామి గారి పాదాల దగ్గర దండం పెట్టుకోవాలని అనుకుని వచ్చాను. చాలా చాలా బ్రహ్మాండంగా ఈరోజు పూజ కూడా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. మరి స్వామి గారి అనుగ్రహము, బ్లెస్సింగ్స్ వల్ల మంచి మంచి కార్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అక్కడ పార్లమెంట్లో నేను కూర్చోవడము, పార్లమెంట్లో స్పీకర్ కుర్చీలో కూర్చోవడము, తర్వాత అందరు మంత్రులను పోయి కలవడము, నా బాపట్ల నియోజకవర్గం కోసం మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని సంకల్పం కలవడం, ఇక్కడ రైల్వే ప్రాజెక్టులు, హైవే ప్రాజెక్టులు ఆల్రెడీ 6,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు మన బాపట్ల నియోజకవర్గానికి మాట్లాడడం, వాళ్ళు కూడా ఒప్పుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇది మొదలే, కేవలం 6 నెలలే అయింది. ఇంకా 4.5 సంవత్సరాలు ఉన్నాయి. ఇంకా మంచి మంచి అభివృద్ధి చేసి నాకు ఆ శక్తి ఇవ్వాలని స్వామివారిని నేను పదే పదే కోరుకుంటున్నాను.